హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి రుచికరమైన రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. గోంగూర పచ్చడి కానీ నేను పెద్ద సైజు ఒక కట్ట గోంగూర కట్ట, ఎర్ర గోంగూర ఆకు ఒక కట్ట తీసుకున్నాను. పులుపు ఎక్కువగా ఉంటుంది దీంట్లో. అందుకని నేను మీడియం సైజు పెద్ద కట్ట ఒకటి తీసుకొని దీని ఆకులన్నీ వలిసి ఇలా శుభ్రంగా కడిగి ఆరనిచ్చి పక్కన పెట్టుకోవాలి. పచ్చడిలో కారం కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే తినేక బాగుంటుంది కాబట్టి 100 గ్రాముల ఎండుమిర్చి తీసుకున్నాను. ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు ఒక 15 తీసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. నిలువ పచ్చడికంతా ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుని మీరు కూడా తయారు చేసుకోండి. కొద్ది రోజులు నిలువ ఉంటుంది ఆయిల్ ఎక్కువగా ఉంటే. గోంగూర నిల్వ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తాను, ఎలా చేస్తాను, మీరు కూడా చేస్తారు రండి. ఇంకా ఆలస్యం ఎందుకు. ముందుగా ఈ మాత్రం స్టవ్ వెలిగించుకొని ఇలా చిన్న పాన్ ఒక దాన్ని పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, మెంతులు ఒక హాఫ్ స్పూన్. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఈ మాత్రం మన ఆవాల్ని మెంతుల్ని దోరగా వేయించుకోవాలి. ఈ మాత్రం దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం వీటన్నిటిని చల్లారనిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక మనం ముందుగా తీసి పెట్టుకున్న 100 గ్రాముల ఎండుమిర్చిని కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. కారం మీ ఆప్షనల్, స్పైసీ ఎక్కువ తినంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే కొద్దిగా తగ్గించి కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్ అది. వీటన్నిటిని ఇలా బాగా వేయించుకోవాలి. ఈ మాత్రం వేయించి వీటన్నిటిని ప్లేట్లోకి పక్కన తీసి పెట్టుకోవాలి. దీన్ని చల్లారనిచ్చి మిక్సీలో పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. వెలిగించుకోవాలి. ఈ మాత్రం పాన్ పెట్టుకోవాలి. ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే మనకు బాగా వాడి తినేదానికి రుచిగా ఉంటుంది. ఇందులోకి మనం పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. వీటన్నిటిని ఇరువైపులా తిప్పుకుంటూ ఇలా గోగాకుని మొత్తం బాగా వేయించుకోవాలి. ఇది మాత్రం ఆయిల్లోనే గోగాకుని మొత్తం బాగా వేయించుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఇరువైపులా మంట సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. ఈ ఆయిల్లో మనం ఎంత వేయించుకుంటే మనకు అంత కమ్మగా రుచిగా ఉంటుంది గోంగూర పచ్చడి. మీరు కూడా ఆయిల్లో బాగా ఇలా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. కారం మీ ఆప్షనల్, స్పైసీని బట్టి వేసుకోండి. నేనైతే కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటున్నాను, మీ ఆప్షనల్ అది. ఈ మాత్రం ఆయిల్ సపరేట్ అయినంత వరకు బాగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చి దీన్ని పక్కన పెట్టుకోవాలి. చల్లారనిచ్చి పక్కన మిక్సీలో వేసుకోవాలి. ఈ మాత్రం ఆవాలు జీలకర్ర దోరగా వేయించిన దాన్ని మిక్సీ జార్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం పౌడర్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిర్చిని కూడా వేసుకోవాలి. చూసేసుకోండి, మీ ఆప్షనల్. మీరు స్పైసీ ఎక్కువ తినంటే ఎక్కువ వేసుకోండి, నేనైతే ఆ మాత్రం వేసుకున్నాను, అది మీ ఆప్షనల్, మీ కారాన్ని బట్టి. ఇందులోకే ఈ మాత్రం వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీలోకి వేసి దీన్ని మిక్సీకి వేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి రెమ్మలు, ఆవాలు, జీలకర్ర, సాసులు వీటన్నిటిని మాత్రం పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకోవాలి.
ఇందులోకే మన రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పచ్చళ్ళు కాబట్టి ఉప్పు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఈ మాత్రం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసేసుకుని ఆప్షనల్ అది, పచ్చడి కాబట్టి కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. దీన్ని మిక్సీ పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం మిక్సీకి వేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం ఉడికించుకున్న గోంగూర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర ఇలా పేస్ట్లా చేసి దీనికి పోపులు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఈ మాత్రం పాన్ ఒక దాన్ని పెట్టుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకి రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ మాత్రం వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఈ మాత్రం వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ అంతా చల్లారనిచ్చుకోవాలి. ఇందులోకే మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ గోంగూర వీటన్నిటిని ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. కరివేపాకు మీ ఆప్షనల్ అది, కావాలంటే వేసుకుని లేదా స్కిప్ చేసేయండి. ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన గోంగూర నిలువ పచ్చడి రెడీ. ఒక డ్రాప్ వాటర్ కూడా వేయలేదు కాబట్టి, ఆయిల్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కొన్ని రోజులు ఇది బాటిల్లోకి వేసుకుని ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గాజు బాటిల్లోకి వేసుకుని ఈ మాత్రం సర్వ్ చేసి పెట్టుకోవాలి. ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన గోంగూర నిలువ పచ్చడి రెడీ. మన వేడి వేడి అన్నం రెడీ అయింది. మన గోంగూర నిలువ పచ్చడి రెడీ అయింది. మీరు కూడా భోంచేస్తారండి. చాలా టేస్టీ టేస్టీగా, ఎమ్మీ ఎమ్మీగా, పుల్ల పుల్లంగా, కారకారంగా మనం ఆ ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించి చేసుకున్న ఫ్లేవరు చాలా రుచిగా ఉంది. ఆ మాత్రం ఆయిల్లో బాగా వేయించుకొని ఇలా చేసుకుంటే, నిలువ పెట్టుకుంటే చాలా కమ్మగా చాలా రోజులు తినేదానికి బాగుంటుంది. ఎక్కడ వాటర్ డ్రాప్ కూడా వేయలేదు కాబట్టి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఒక గాజు బాటిల్లోకి వేసుకొని సర్వ్ చేసి పెట్టుకోండి. చూశారుగా ఇప్పుడు నేను ఏ విధంగా ట్రై చేశానో ఆ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.